హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందామండి. బంగారం కొనే ముందు మన వీడియోలలో చెక్ చేసుకొని మరీ కొనడం చాలా మంచిదన్నమాట. అటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన పదిహేడు రూపాయలు తగ్గుదల చేసుకుని పన్నెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన నూట ముప్పై ఆరు రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన నూట డెబ్బై రూపాయలు తగ్గుదల చేసుకొని లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పైన పదహైదు రూపాయలు తగ్గుదల చేసుకుని పదకొండు వేల నాలుగు వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన నూట ఇరవై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల నలభై ఆరు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన నూట యాభై రూపాయలు తగ్గుదల చేసుకొని లక్ష పద్నాలుగు వేల మూడు వందల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం వచ్చి పన్నెండు రూపాయలు ఒక గ్రాము బంగారం పైన పన్నెండు రూపాయలు తగ్గుదల చేసుకుని తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం పైన తొంభై ఆరు రూపాయలు తగ్గుదల చేసుకుని డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు పదహారు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం పైన నూట ఇరవై రూపాయలు తగ్గుదల చేసుకుని తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే కనుక వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక కేజీ వెండి వచ్చి లక్ష డెబ్బై మూడు వేల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఒక తులం వెండి వచ్చి పదిహేడు వందల ముప్పై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు స్వల్పంగా తగ్గుదల అయితే చేసుకునే నిన్నటికి ఈరోజు కూడా. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.